హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది కొత్త ఇల్లు అండి. నూట అరవై ఒక్క గజంలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి ఇది. Car parking, double bedroom and common bathroom కలవండి. విశాలవంతమైన రూమ్స్ కానీ, హాలు కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, రూమ్స్ కూడా చాలా పెద్దవి. మార్బుల్ ఫ్లోరింగు, సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. ఇంటీరియర్ డెకరేషను. నూట అరవై ఒక్క గజంలో కన్స్ట్రక్షన్ అయిన హౌస్ అండి ఇది. ఈ ఇంటికి జీ ప్లస్ వన్ పర్మిషన్ కలదు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. ఇంటి లొకేషన్ వచ్చి Guntur inner ring road phase one main రోడ్డుకి దగ్గరగా వస్తుంది హౌసు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌసు నూట అరవై ఒక్క గజంలో వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. G plus one municipal approval plan కలదండి. అలానే బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఈ ఇంటికి ఇంటీరియర్ అయితే చాలా అందంగా చేశారు. పార్కింగ్ ఏరియా పార్కింగ్ టైల్స్ వేశారండి. ఇంట్లో కూడా మార్బుల్ ఫ్లోరింగు వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌసు డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. అండ్ కామన్ బాత్రూమ్ కలదండి. డైనింగ్, ఓపెన్ కిచెన్ అండి. చాలా అందంగా ఉంటుంది ఇల్లు. ఇంటి కాస్ట్ వచ్చి కోటి ఐదు లక్షలండి రేటు. వీడియోని పూర్తిగా చూస్తే చాలా అందంగా ఉంటుంది ఇల్లు. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.